జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ అంటే revanthreddy గారి ప్రభుత్వము అటు బీసీలను, ఇటు బీఆర్ఎస్ను, ఇటు బీజేపీని మూడింటిని కూడా బక్రాలు చేసి తన యొక్క అస్తిత్వాన్ని కాపాడుకొని పబ్బం గడుపుకుందన్న ఆరోపణలు వస్తున్నాయి. అంటే వాస్తవంగా ఇది ఆలోచిస్తే కూడా వాదనకు చాలా దగ్గరగానే ఉంది. అంటే వాళ్ళు చెప్పింది అబ్బా కరెక్టే, ఇది కూడా ఇది వాళ్ళ ఊహ, వాళ్ళ వ్యూహం కూడా బాగానే ఉంది, వాళ్ళ రాజకీయ పరిణితి కూడా బాగానే ఉంది అని కాంగ్రెస్ను మెచ్చుకునే స్థాయిలోనే ఉంది. ఇక్కడ విషయము చాలా క్లియర్గా అంటే మనం ఒక్కసారి సింహాలోపనం కనుక చేసుకుంటే గతంలో కనుక వెళ్ళిపోతే బీసీలకు 42% ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చింది Congress party. Okay, Kamareddy declaration దాన్ని పక్కా పెట్టేద్దాం, అది ఏదన్నా కానీ వాళ్ళు హామీ ఇచ్చారు, నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి. వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, అసెంబ్లీలో తీర్మానం చేయించారు, గవర్నర్కి ఇచ్చారు, GO 9 తీసుకొచ్చారు, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళారు, ధర్నా చేస్తున్నారు, ఇంకా ఏదో ఏదో చేస్తున్నారు. ఇదంతా వాళ్ళ రిస్క్ కదా, ఇది కాంగ్రెస్ వాళ్ళ రిస్క్ కదా. ఇందులోపట బీసీ సంఘాలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాయి? లాజిక్ అర్థమైందా మీకు? ఇక్కడ బీసీ వాళ్ళు, బీసీ సంఘాలు ఎందుకు ఇన్వాల్వ్ అయినాయి అంటే బీసీ సంఘాలు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు. బీసీ సంఘాలు బీసీలు ఎంజాయ్ చేయాల్సిన సమయం అది. బీసీ సంఘాలు ఇన్వాల్వ్ చేసి పోరాటం చేయడం ఏంది? పోరాటం చేయాల్సింది కాంగ్రెస్ కదా, పోరాటం చేయాల్సింది కాంగ్రెస్. ఇక్కడ చిన్న లాజిక్ మనం మిస్ అవుతున్నాము. ఇక్కడ పోరాటం చేయాల్సింది, ఇవ్వాల్సింది కాంగ్రెస్. కాంగ్రెస్ మీ అందరి సహకారంతో చేస్తాను అనలేదు, కానీ కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ అలా చేసిన క్రమం లోపట ఇప్పుడు డైరెక్ట్గా బీసీ సంఘాలు వచ్చేసిన అందులోకి ఒకటిసారి బీసీ సంఘాలు ఇందులోకి ఇన్వాల్వ్ అయినాయి. బీసీ సంఘాలు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఏముంది? ఇది ఒక పాయింట్. అంటే మా కోసం కదా అయితే లేదు అని అంటే ఆల్రెడీగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇంకా కావడానికి ఏముంది అక్కడ? ఏదున్నా కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వము పరిధే కదా, మళ్ళీ బీసీ సంఘాల పరిధి కాదు. ఇది బీసీ సంఘాలకు తెలియదా? ఇంకొక లాజిక్, ఇక్కడ కృష్ణయ్య గారు ఉన్నారు, ఆంధ్ర నుంచి వాళ్ళు వచ్చిన ఎంపీ గారు, ఇంతకుముందు తెలంగాణలో ఉన్నారు, ఎల్బీ నగర్ కథ అదంతా ఓకే, బీసీ సంఘాలకు అతిపెద్ద నాయకుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి లోపల వారు ఇందులోకి వచ్చారు. సరే, వచ్చినప్పుడు బీసీ సంఘాలతో ధర్నా చేయించాలి, లేదా బంద్ చేయించాలి, రాస్తారోకో చేయించాలి, ఇవన్నీ ఎందుకు? భయ్ ఇది మీ రిస్కు, మీరు చేస్తారా చేయరా చెప్పండి, కాదంటే మరి కానప్పుడు ఎందుకు హామీ ఇచ్చారని చెప్పి నిలదీయాల్సిన బాధ్యత ఈ బీసీ సంఘాలకు ఉంది కదా.
ఇది ఎక్కడ ఏమైపోయింది అంటే మీకు దీని సందర్భంగా చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఒకప్పుడు టిఎన్ శేషన్ అని ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉండేవాడు. అరవీర భయంకరుడు, ఎవ్వల మాట వినేది లేదు, అనుకున్నది చేసేయడమే. మొత్తం ఎన్నికల సంస్కరణలు వచ్చేసినాయి. పొలిటికల్ లీడర్లు భయపడ్డారు ఎన్నికలు వస్తే టిఎన్ శేషన్కు. ఆ తర్వాత ఏమైంది, ఒక్కటి కాదు, ఈ ఒక్కడు ఉంటే మనల్ని ఇంకా బతకనీయర్రా బాబా అని ఏం చేశారంటే అందులో పడికి ఇంకో ఇద్దరు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని తీసుకొచ్చారు. అంటే ముగ్గురు. ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ముగ్గురు కలిసే నిర్ణయం తీసుకోవాలి. ముగ్గురు సంతకాలు పెడితేనే అక్కడ పని అవుతుంది, లేకపోతే పని కాదు. ఈ ముగ్గురులా కూడా ఒక్క టిఎన్ శేషన్ అట్లా ఉన్నా కూడా ఇంకిద్దరు ఎవరు ఉంటారు? కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న వాళ్ళు, లేకపోతే ఇంకెవరైనా ఉంటారు. అది ఏదైనా కూడా వాళ్ళ అధికారంలో పడికి అతని అధికారాన్ని తగ్గించడం, అంటే ఒక గీత చిన్నదా పెద్దదా చెప్పడానికి ఇంకొక గీత గీసినట్టుగా వ్యవస్థ నడిచింది అప్పుడు. సేమ్ యాజ్ it ఈజ్గా అదే పివి నరసింహరావు తరహాలో రాజకీయాన్ని ఇప్పుడు revanthreddy ప్రభుత్వం చేసింది అని చెప్పి చెప్తున్నారు. మాతోటి అయితలేదు, ఒక గీత గీసినాము అయితలేదు, ఇప్పుడు ఏం చేయాలా? ఆర్ కృష్ణ గారితో అంటే బీసీ సంఘాలతో ఒక గీత గీపియాలా. ఇంకా ఈ బీసీ సంఘాలు వచ్చినాయి కాబట్టి బీసీ సంఘాలు దీన్ని పరువు ప్రతిష్టగా తీసుకున్నారు కాబట్టి ఏమైపోయింది, brs వచ్చేసింది. brs ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. రాకపోతే ఒక ప్రాబ్లం, మీరు బీసీలకు వ్యతిరేకం కాబట్టి మీరు రాలేరని, కాబట్టి బీసీలు వీళ్ళు వచ్చారు. బీజేపీ వాళ్ళు వచ్చారు. వచ్చినా కూడా వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. అంటే ఇంతవరకు అంటే ఈ విషయంలో కూడా ఆర్ కృష్ణ గారు బీసీ ఎంపీ అయినా కూడా తనదైన స్టైల్లోనే ఉన్నారు. పార్టీ స్టాండ్ను తన స్టాండ్గా తీసుకున్నట్టుగా కనిపించట్లేదని చెప్పి చాలా విమర్శలు వచ్చాయి ఈ విషయం మీద. బీజేపీ వచ్చింది, ఇక సిపిఐ సిపిఎం వచ్చినాయి. ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఏమైపోయిందంటే తన ఇష్యూను, అంటే కాంగ్రెస్ తను చెప్పుకున్న ఇష్యూను ఇప్పుడు సోషలైజ్ చేసేసింది, అన్ని పార్టీలకు అంటిపెట్టింది. ఆ బాధ ఏదైతే ఉందో ఆ కలరు అది అందరికీ అంటిపెట్టింది. ఇప్పుడు ఏమంటది, ఇప్పుడు ఇది అయితే లేదు చలో జంతర్ మంతర్ అంటారు. జంతర్ మంతర్కి అందరూ కూడా కదా, ఎందుకంటే అందరి సమస్య. కానీ రేపు వస్తే ఎవరికి విలువ వస్తుంది? కాంగ్రెస్కి విలువ వస్తుంది. మేమే దొరకపోయినా మేమే చేయించినాం, మేమే ఇదంతా చేసినాం, మేమే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినామని. మరి ఇంత చిన్న లాజిక్ ఈ పార్టీలు ఎందుకు మర్చిపోయాయి? ఎక్కడ వీళ్ళు ఇరకాటంలో పడ్డారు? అంటే చెయ్యొద్దు అని అనుకున్నా కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే revanthreddy గారు అంతో ఇంతో లాజికల్గా ఆలోచించినట్టే. అంటే దీంట్లో ఏంటంటే బీసీ సంఘాలు ఇన్వాల్వ్ అయ్యేసరికి, బీసీ సంఘాలు సీరియస్గా పోయి చేయాలా, మనం చేయాలా, పోరాటం చేయాలా, అన్ని పార్టీల మద్దతు ఇవ్వాలంటే వీళ్ళందరూ ఏమనుకున్నారు, ఇవ్వకపోతే మనం ఎక్కడ తక్కువ పడతాము, మనల్ని వాళ్ళు గుర్తిస్తారో గుర్తించరు, రేపు ఎన్నికల్లో ఇది ఏమో నెగటివ్ కావచ్చు, కాబట్టి మనం కూడా ధర్నా ఎత్తే పోదా, బంద్ చేస్తే పోదా, రాస్తారోకో చేస్తే పోదా, హల్చల్ చేసి నాలుగు వాట్సాప్ వీడియోలు పెట్టుకుంటే అయిపోదా, స్టేటస్లు పెట్టుకుంటే అయిపోదా అన్న క్రమానికి తీసుకొచ్చి ఈ పొలిటికల్ లీడర్లు అందరినీ కూడా కబ్జా చేసుకొని పెట్టుకున్నారు revanthreddy అనేది ఒక టాక్ వస్తున్నది. దీంట్లో ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన నాయకులు మటుకు అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులు ఇందులో పాల్గొనలేదు, ద్వితీయ శ్రేణి నాయకులే పాల్గొన్నారని చెప్పినా కూడా ఇందులో ముఖ్యంగా ఏంటంటే revanthreddy గారు లేదా కాంగ్రెస్ ప్రభుత్వము వ్యూహాత్మకంగా ఈ పార్టీలను ఇరికించాయి. వీళ్ళు అప్పుడే బాబు ఇది నువ్వు ఇస్తానో, నువ్వే ఇయ్యాలా, నువ్వే తేవాలా అట్లా మాట్లాడి బీసీల పక్షాన నిలబడాలి. మీరు ఎందుకు ధర్నా చేస్తారు భయ్, అంటే మీరు ఎందుకు టైం ఖరాబ్ చేసుకుంటారు? revanthreddy దగ్గర ఉస్కా ఘర్ కా సామ్నే బయట అని చెప్పి అనే దమ్ము ఎవరికి లేకుండా పోయింది, ఆలోచన ఎవరికి రాకుండా పోయింది అన్న విమర్శ కూడా వస్తున్నది ఈ పార్టీల మీద, అంటే కాంగ్రెసేతర పార్టీల మీద. సో ఎక్కడైనా కూడా ఇప్పుడున్న పరిస్థితి లోపల ఇంకా రాజకీయం ఎలా మలుపు తిరుగుతుందో దీపాల తర్వాత చెప్పలేము ఈ ఇష్యూ లోపల. కానీ అంటే తిరగడానికి ఏం లేదు, ఖచ్చితంగా రెండు వారాల తర్వాత ఏదో ఒకటి చెప్పాలా, మళ్ళీ కావాల్సిన ఇంకో 2 వారాలు వాయిదా పడుతుంది కావచ్చు. ఖచ్చితంగా నవంబర్లో ఎన్నికలు జరగడానికి స్థానిక సంస్థలకు పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ లేకపోయినా ఖచ్చితంగా BJP, BRS, CPI, CPM, CPI CPM అంటే ఇట్లా వాళ్ళ పంచనే ఉన్నారు కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు. వీళ్ళు మటుకు ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు మటుకు ఈ ఇష్యూ లోపల కనుక revanthreddy గారిని టార్గెట్ చేయకపోతే ఖచ్చితంగా ఆ పార్టీలు ఇరకాటంలో పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. జై శ్రీరామ్.